బసవ అంటే పలుకుతావా అప్పన స్వామి? సింహాద్రి అప్పనన్న నువ్వేనా అప్పన్న? సింహాద్రి అప్పన్న ఆ పార్వతి పరమేశ్వరులు నందివేనా నువ్వు అప్పన స్వామి? ఏది అమ్మగారిని ఎలాగనైనా ఆశీర్వదిస్తావా? ఆశీర్వదించు. ఏది అమ్మగారిని దీవించే చెయ్యేది ఏది ఎత్తారా? అది అమ్మగారిని దీవించే చెయ్య, మా సింహాద్రి అప్పన్న పెట్టే చెయ్య అది అప్పన్న.
అది అది.
ఏది మళ్ళీ చూపించు అమ్మగారికి. అది కాదు, మరి అమ్మగారు గుమ్మాలను ఆ పాదమే వేస్తావా అప్పన్న? ఏది ఏ పాదం వేస్తావు? ఏది ఇంకా? అదిగో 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 యా అదిగో నీ సింహాద్రి అప్పన్న. మా అప్పన్న చల్లగా దీవించాలా అప్పన్న స్వామి?
అరటిపండు తెచ్చు, అరటిపండు.
అవునబ్బాయి.
ఆరి కొడుకులు కూతుర్లు చల్లగా ఉండాలి అప్పన్న.
అవును.
నాయనా ఏది వెనకరా, దిగు దిగు. సింహాద్రి అప్పని ఇవాళ చల్లగా దీవించాలి ఇవాళ అప్పన్న స్వామి. ఆరి కొడుకులు వారికి అలా కుటుంబాన్ని అండి ఇవాళ సింహాద్రి అప్పన్న స్వామి. అయ్యా సింహాద్రి అప్పన్న స్వామి నువ్వు సల్లనా దేవుడోయమ్మా. అమ్మ మా సల్లని దేవుడు స్వామి మా సింహాద్రి అప్పన్న తల్లి.
దేవుడు స్వామి మా సింహాద్రప్పన్న స్వామి.
అయ్యా నీకు 101 రూపాయల స్వామి యా ముడుపులే గట్టేరోయమ్మా.
స్వామి నీ ముడుపులే కట్టేను స్వామి.
అయ్యా నిన్ను తలుసుకున్న వారికో స్వామి మా సాయపడి ఉండాలో తండ్రి.
వారి
అయ్యా అయ్యా నిన్ను కోరుకున్న వారికో స్వామి అమ్మ కోరికలు తీర్చేటోయమ్మా.
కోరుకున్న వారి స్వామి నీ కోరికలే తీర్చేడు.
అయ్యా నీ కొండకు వచ్చుతున్నవయ్యా, నీకు ముడుపులే కట్టుతున్నవయ్యా. అయ్యా మరి అబ్బాయి మా సింహాద్రప్పన్న వచ్చింది ఈ సంవత్సరం.
ఓయ్. అవునబ్బాయి.
ప్రతి సంవత్సరం ఈ సంక్రమణ పండుగతో వారి ఇళ్ళకాడికి మా అప్పన్న వస్తున్నది. ఏ అప్పన్న వస్తున్నావా ఇంటికాడికి?
అవును.
అమ్మగారిని దీవిస్తున్నావా? నీకు 100 200 ఇస్తున్నారా అమ్మగారు అప్పన్న?
ఏమంటారు?
అమ్మగారి చేతితో నీకు చీరబట్టలు ఇస్తున్నారా అప్పన్న స్వామి?
ఇస్తారు.
అమ్మగారి కష్టాలు కూడా తొలగించారా?
అవును.
ఆరి కొడుకులకి మంచి ఉద్యోగాలు రావాలా, ఆరి పిల్లలకి మంచి సంబంధాలు రావాలి అప్పన్న స్వామి. సింహాద్రప్పన్న సంతోషంగా ఎల్లవేళలు మిమ్మల్ని కాపాడుతూనే ఉంటుంది తల్లి. మీరు అందరూ బాగుండాలా, మీ లోగులు చల్లగా ఉండాలా.
అవునబ్బాయి.
మా అప్పన్న మీ మెట్ల మీద పాదం వేసిందంటే మీ కష్టాలన్నీ తొలగినట్టే.
అవును.
ఏ అప్పన్న సింహాద్రప్పన్న ఏది మళ్ళీ ఒకసారి వేసి వెళ్ళిపోదాం అప్పన్న, మళ్ళీ ఒకసారి వేసి వెళ్ళిపోదాం.
అదే మూడోసారి అది
అది అది అది అది అది అది రా నాయన. మీరు అందరూ కూడా సంతోషంగా ఉండాలి తల్లి.
వేసి అదే అదే.
ఇచ్చండి మా బాబు గారి పేరుతోటి అప్పనికి ఏమిస్తారు?